ఒకానొకనాడు మహా తేజస్వి అయిన దుర్వాస మహర్షి తపశ్శక్తితో తాను పొందిన ఒక దివ్యమైన పరిమళభరితమైన మాలను తీసుకుని దేవేంద్రుని వద్దకు వస్తాడు. ఇంద్రుడు అప్పుడు తన ఏనుగు ఐరావతంపై ఊరేగుతున్నాడు.
దేవేంద్ర,
లోక కళ్యాణం కోసం నేను చేసిన తపస్సు ఫలంగా ఈ మహిమాన్వితమైన మాల నాకు లభించింది. నేను దీనిని మీకు ప్రసాదిస్తున్నాను. దీనిని ధరించండి మరియు మీ సంపద మరియు కీర్తి మరింత పెరుగుతుంది. ఓ మహర్షి, నేను ధన్యుడను.
ఆ ఏనుగు ఆ మాల యొక్క సువాసనకు, తేజస్సుకు తట్టుకోలేక దానిని కింద పడేసి
మూర్ఖుడా ఇంద్ర, సంపద మదంతో కన్నులు మూసుకుపోయాయా? త్రిమూర్తుల అంశతో సమానమైన ఈ పవిత్ర మాలను ఇంతగా అగౌరవపరుస్తావా? నువ్వు నా తపస్సును అవమానించావు. నన్ను క్షమించండి. ఇది తెలియకుండా చేసిన తప్పు. క్షమ అర్హత లేదు. ఏ ఐశ్వర్యం చూసి ఇంతగా గర్విస్తున్నావో, ఏ అధికారం నీదని విర్రవీగుతున్నావో, ఆ నీ ఐశ్వర్యం, నీ అధికారం, నీ సర్వ తేజస్సు నీ ఈ క్షణమే నశించిపోవుగాక. నీతో పాటు దేవతలందరూ శక్తిహీనులవుతారు.
మహర్షి శాపం తక్షణమే ఫలించింది. దేవతల ముఖాల్లో కాంతి తగ్గింది. వారి ఆయుధాలు శక్తిని కోల్పోయాయి.
దేవతలు బలహీనులవ్వడం చూసిన అసురులు ఇదే అదనుగా స్వర్గలోకంపై దండెత్తి లోకాలన్నిటినీ ఆక్రమించుకున్నారు.
దేవతలు పరాజితులై దిక్కుతోచని స్థితిలో బ్రహ్మదేవునితో కలిసి శ్రీ మహావిష్ణువును శరణు వేడటానికి వైకుంఠానికి చేరుకున్నారు. స్వర్గద్వారాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటున్నాయి. దివ్యకాంతి మార్గాన్ని చూపుతోంది.
జగద్రక్షక, మమ్మల్ని కాపాడు. దుర్వాస మహర్షి శాపం వల్ల మా శక్తులన్నీ కోల్పోయాము. ఈ గండం నుండి మమ్మల్ని గట్టెక్కించు. మాకు తిరిగి శక్తిని ప్రసాదించు. గర్వానికి తగిన శాస్తి జరిగింది. అయితే మిమ్మల్ని ఈ విపత్తు నుండి రక్షించడానికి ఒకటే మార్గం ఉంది. ఏమిటా మార్గం? దేవా, దయచేసి సెలవివ్వు. మీరు తిరిగి మీ శక్తులను, తేజాన్ని పొందాలంటే మరణం లేని శక్తిని ప్రసాదించే అమృతం సాధించాలి. ఇది ఎక్కడ లభిస్తుంది స్వామి? ఇది క్షీరసాగర గర్భంలో దాగి ఉంది. ఆ గొప్ప సముద్రాన్ని చిలకాలి.
ఎక్కడమా? అది మా వల్ల సాధ్యమేనా ప్రభూ? ఇప్పుడు మేము శక్తిహీనులం. ఈ కార్యం మీ ఒక్కరి వల్ల కాదు. దీనికి అపారమైన బలం కావాలి. ఆ బలం ఇప్పుడు మీ శత్రువులైన అసురుల వద్ద ఉంది. అసురుల సాయమా? మీరు బ్రతకాలంటే ప్రస్తుతానికి అసురులతో సంధి చేసుకోవాలి. అమృతంలో వారికి కూడా వాటా ఇస్తామని ఆశ చూపండి. వారి బలాన్ని మీ బుద్ధిని ఉపయోగించి పాల సముద్రాన్ని మధించండి. ఇది వారికి దక్కకుండా చూసే బాధ్యత నాది. వెంటనే కార్యానికి సిద్ధం కండి. దేవరాజా, మన ఒప్పందం ప్రకారం ఈ మథనంలో వచ్చే అమృతాన్ని సమానంగా పంచుకోవాలి. ఒక్క బొట్టు కూడా మోసం జరగకూడదు. చక్రవర్తి ఇచ్చిన మాట వెనక్కి లేదు. కానీ మథనం ప్రారంభం కావాలి. ఈ వాసుకిని ఎలా పట్టుకోవాలి?
దేవతలు, అసురులు వాసుకిని చూస్తారు. వాసుకి అత్యంత శక్తివంతంగా కనిపిస్తుంది.
దేవతలారా, ఈ సర్పరాజైన వాసుకి యొక్క తోక భాగాన్ని పట్టుకోవాలని నా సలహా.
శ్రీ మహావిష్ణువు మాట శిరసావహించాలి.
మహారాజా, ఈ విష్ణువు మాయావి. మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు ఉన్నాడు. మనమే ఆ వాసుకి పాము యొక్క తోకను పట్టుకుదాము.
తోక?
మేము బలవంతులం. ఈ గొప్ప కార్యంలో మేము తోక భాగాన్ని పట్టుకోవడం అంటే మాకు అవమానం. మనలాంటి అసుర రాజులు అధిపతి స్థానంలో మాత్రమే నిలబడతారు. అవును, మేము ఎవరికీ తీసిపోము. ఆ విషపు పొగలను కూడా తట్టుకోగలిగే శక్తి మాకుంది. మీ ఇష్టం. మథనంలో ఎవరెక్కడ నిలబడాలనేది మీ నిర్ణయమే. దేవతలారా, మీరు తోకవైపు నిలబడండి. అసురులారా, మీరు తలవైపు వెళ్ళండి.
దేవతలు వాసుకి తోకవైపు, అసురులు తలవైపు నిలబడతారు. మథనం ప్రారంభమవుతుంది.
మథనం వేగవంతమవుతుంది. కొంత సమయానికి భయంకరమైన మందరమైన రాప్తం మొదలుపెట్టి
అందరూ భయంతో నిలిచిపోతారు.
ఆపు! ఆపు!
పర్వతం మునిగిపోతోంది.
ఏమి జరుగుతోంది? చిలకడం ఆపండి! అయ్యో, ఏం జరుగుతోంది? మథనం ఆపండి!
పర్వతం లోపలికి జారిపోతూ ఉంటుంది.
ఇప్పుడెలా? మందరం లేకుండా మథనం అసాధ్యం.
అయిపోయింది, అంతా అయిపోయింది.
రాక్షసులు మమ్మల్ని వదలరు.
అక్కడ ఏదో మెరుస్తోంది.
విశాలమైన పర్వతాన్ని మోయగలిగేంత పెద్దదైన కూర్మావతారం ధరించి పైకి లేచి తన వీపుపై మందర పర్వతాన్ని మోసి స్థిరపరుస్తాడు.
అక్కడ చూడు, నీటిలో ఎవరో ఉన్నారు.
చీకటి అలుముకున్న వేళ సముద్ర గర్భం నుండి ఆశాదీపం వెలిగింది. దేవతల కళ్లలో అద్భుతం, మోక్షం తొణికిసలాడింది.
మథనం కొనసాగించండి.
దేవతలు, అసురులు మళ్ళీ ఉత్సాహంగా పట్టుకుంటారు.
మథనం మళ్లీ మొదలవుతుంది. ఈసారి తలవైపు ఉన్న అసురుల మీద వాసుకి ప్రభావం కనిపిస్తుంది.
ఈ పొగ చాలా భయంకరంగా ఉంది. నేను ఊపిరి తీసుకోలేకపోతున్నాను. పట్టుకోండి, వెనక్కి తగ్గవద్దు. ఇది వాసుకి యొక్క విషాగ్ని.
ఒకవైపు ఉన్న దేవతలు తేలికగా ఉత్సాహంగా లాగుతుంటారు. అసురులు బలహీనపడతారు, కాని మొండిగా పట్టుకుంటారు. శబ్దం ఆగిపోయింది. ఒక దట్టమైన నల్లని భయంకరమైన పొగ పైకి లేచింది.
అయ్యో, ఏంటది? ఇది మనం కోరుకున్న అమృతం కాదు. ఇది హాలాహలం, కాలకూట విషం. దీని ఉగ్రత సకల లోకాలను దహించి వేసేలా ఉంది. ఇది సాధారణ విషం కాదు. పాల సముద్రం నుండి పుట్టిన అత్యంత భయంకరమైన శక్తి. ఈ పొగ దట్టమైతే సృష్టికి అంతం తప్పదు. దేవతలు, అసురులు, మనం ఎవరమూ ఈ విష జ్వాలల నుండి తప్పించుకోలేము. మహావిపత్తు. ఈ విషాన్ని ఆపగలిగే శక్తి ఆ పరమేశ్వరుడికి తప్ప మరెవ్వరికీ లేదు.
భయపడకండి.
లోకాలను దహించే ఈ విష జ్వాలలను నేను భరిస్తాను. సృష్టిని రక్షించడం నా ధర్మం.
స్వామి.
నాదా, ఏమిటి ఈ సాహసం? ఈ విషం మిమ్మల్ని నాశనం చేస్తుంది.
లోకాలన్నీ నాశనం కాకుండా ఆ విషాన్ని మీరు స్వీకరించాలి అని అనుకుంటున్నారు. కానీ ఆ విషం వల్ల మీకేమీ కాకుండా చూసుకోవడం ఒక భార్యగా నా బాధ్యత.
అపరిమితమైన దైవశక్తిని చూడండి.
ఒక కళ్యాణం కోసం ఈ విషాన్ని నేను సేవించాను.
నీలకంఠ.
ఆ మహాదేవుడికే సాధ్యమైన త్యాగం ఇది. త్రిలోకాలను తన గొంతులో భద్రపరుచుకున్న రక్షకుడు.
జయహో శంభో!
ఈ త్యాగాలు అపరిమితమైనవి స్వామి.
దేవతలు మరియు అసురులు క్షీరసాగరాన్ని మధిస్తూ ఉంటారు. మథనం కొనసాగుతుండగా వరుసగా దివ్య వస్తువులు సముద్రం నుండి ఉద్భవిస్తాయి.
అద్భుతం!
పవిత్రమైన ఆవు, సకల జీవుల తల్లి, సముద్రం అడుగు నుండి ఉద్భవించింది. ఇది అన్ని లోకాలకు ప్రయోజనం చేకూర్చే శక్తి.
యజ్ఞాలు, క్రతువులకు అమృతతుల్యమైన నెయ్యిని అందించే గోవు ఇకపై ఋషుల వంశంలో నివసిస్తుంది మరియు లోక కళ్యాణం కోసం ఉపయోగించబడుతుంది.
బ్రహ్మదేవుని ఆదేశానుసారం కామధేనువు యజ్ఞాలకు నెయ్యిని అందించడానికి ఋషులకు అప్పగించబడుతుంది.
ఓహో, నా అదృష్టం! ఈ ఐరావతమే నా వాహనం. పర్వతాలంతటి శక్తి. ఇది ఇంద్రుడి అదృష్టం. మనకలాంటి శక్తివంతమైన జంతువు రాలేదు.
కల్పవృక్షం.
ఇది స్వర్గానికి ప్రతీక.
ఇది మనం కోరుకున్న ప్రతిదీ ఇచ్చే చెట్టు.
మన కష్టాలన్నీ తీరిపోయాయి.
ఈ కల్పవృక్షం కోరికలు తీర్చే శక్తితో దేవలోకంలో స్థిరపరచబడుతుంది. అత్యద్భుతమైన సౌందర్యంతో లక్ష్మీదేవి పద్మంపై ఆసీనురాలై ఉద్భవిస్తుంది.
భర్త, ఈ లోకాల నాథుడైన శ్రీ మహావిష్ణువు నేను వరించాలి. ఏ దేవతకు, ఏ అసురుడికి నేను చెందను.
లక్ష్మీదేవి దేవతలు రాక్షసుల వరుసల గుండా వెళ్లి నేరుగా శ్రీ మహావిష్ణువును ఎన్నుకుని ఆ ధన్వంతరి వైద్యదేవుడు అమృతం నిండిన బంగారు కుండతో ఉద్భవించాడు.
సమస్త లోకాలకు శుభం. ఇది అమృతం. దీనిని స్వీకరించిన వారు అమరులవుతారు. ఈ శ్రమలో మా భాగమే ఎక్కువ. అమృతం మాకే దక్కాలి. ధర్మాన్ని అతిక్రమించవద్దు. ఇది అందరిది.
ఓడిపోయిన వారికి ధర్మం లేదు ఇంద్ర. అమరం ఇప్పుడు మాదే.
రాక్షసులు ఆకస్మికంగా కలశంపై దాడి చేసి ధన్వంతరి చేతి నుండి అమృత కలశాన్ని బలవంతంగా లాక్కుని దేవతలను పక్కకు నెట్టారు.
అమృతం అసురుల వశం కాగానే దాన్ని ఎలాగైనా దేవతలకు దక్కించాలని శ్రీ మహావిష్ణువు సంకల్పిస్తాడు.
మహావిష్ణువు అద్భుతమైన, మోహం కలిగించే మోహిని రూపాన్ని ధరించి అసురుల వద్దకు నడుచుకుంటూ వస్తాడు.
ఆహా, ఎంతటి అద్భుత సౌందర్యం! నీవెవరు? నువ్వే మమ్మల్ని పాలించు. మా కష్టం ఫలించింది. నీ చేతుల మీదుగా ఈ అమృతం స్వీకరించాలని ఉంది.
అమృతాన్ని పంచిచ్చే బాధ్యతను ఒక స్త్రీకి అప్పగిస్తారా? అయితే నాకు ఒక షరతుంది. నేను చెప్పే ఏ నియమాన్నైనా మీరు పాటించాలి.
అయ్యో, ఖచ్చితంగా మేము మీ ఆజ్ఞను పాటిస్తాము. మంచిది.
దేవతలు ఒక వరుసలో, అసురులు మరొక వరుసలో కూర్చోండి. నేను ఏకాగ్రతతో ఈ పంపిణీ కార్యాన్ని పూర్తి చేయాలి. దేవతలు ఒక పంక్తిలో, అసురులు మరొక పంక్తిలో కూర్చుంటారు. దయచేసి ఆసీనులవ్వండి. మీరు లోకపాలురు కాబట్టి నేను మీకు ముందు పంపిణీ చేస్తాను.
రాహువు అనే అసురుడు మోహిని లీలను గమనించి ఆమె కేవలం దేవతలకే అమృతం పంచుతోందని గ్రహిస్తాడు.
మోహిని దేవతలకు పవిత్రమైన అమృతాన్ని అందించింది. ప్రతి చెంచాతో వారికి అమరత్వం మరియు దైవక బలం లభించింది.
ఈ మాయారూపం మోసం చేస్తోంది. ఎలాగైనా అమృతం పొందాలి.
మారువేషం ధరించి అతను సూర్య మరియు చంద్రుల మధ్య దేవతల వరుసలో కూర్చున్నాడు.
మోహిని, అతను అసురుడు.
రాహువు నోటిలో అమృతం పడగానే మోహిని అసలు రూపం దాల్చి అతని తలను ఖండిస్తుంది.
అమృతం తాగడం వలన తల మరియు మొండెం అమరులవుతాయి.
ఇది మోసం.
అమ్మా, నువ్వు ఎవరు?
నేనే శ్రీ మహావిష్ణువును. అసురుల చేతిలో అమృతం పడకుండా చూడటమే నా ధర్మం.
రండి, చీకటి దళాలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి.
వీరు యుద్ధానికి సిద్ధమయ్యారు.
మిగిలిన అసురులు దేవతలతో యుద్ధానికి దిగుతారు. కాని దేవతలు అప్పటికే అమృతం తాగి బలవంతులై ఉంటారు.